అందరికీ నమస్కారం. నేను రచించినటువంటి చెట్లతో చెలిమి, ఇది నా యాభైవ పుస్తకము. ఈ యాభైవ పుస్తకాన్ని నా సొంత జిల్లా అయినటువంటి ఒంగోలులో చేసుకోవాలని ఆశపడ్డాను. అరుణ గారిని కాంటాక్ట్ అయినప్పుడు తప్పకుండా చేద్దామని చాలా ఆనందంగా ముందుకొచ్చి ఇంత చక్కని ఏర్పాట్లు చేశారు. అది కూడా ఇక్కడ వచ్చినటువంటి నాగభైరవ ఆదినారాయణ గారితో పరిచయం లేకపోయినప్పటికీ నాగభైరవ కోటేశ్వరరావు గారు మాకు తెలుగు లెక్చరర్గా ఉండేవాళ్ళు నేను చదువుకునేటప్పుడు. అలా అదే కాకుండా మా నాన్నగారు నా వివాహ సమయంలో పండితుల ఆశీస్సులు అక్షర అక్షతలు అని ఒక ప్రోగ్రాం పెట్టారు. ఆ రోజు వచ్చినటువంటి వంద మంది కవులకు కూడా సభాధ్యక్ష స్థానంలో అక్కడ వాళ్ళని ఆర్గనైజ్ చేయటం మొత్తం కూడా నాగభైరవ కోటేశ్వరరావు గారే చేశారు. అంటే ఇక్కడ ఆదినారాయణ గారు ఉన్నారు కాబట్టి తనను కూడా గుర్తు చేసుకొని చెప్తున్నాను. ఇప్పుడే తెలిసిన మరొక విషయం, నా పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి పాకాల ఝాన్సీ రాణి గారు నా కాలేజే, కాకపోతే నాకు జూనియరు. ఇప్పుడే తెలిసింది ఆ విషయం. వైఏ గవర్నమెంట్ కాలేజీ చీరాల నుంచి మేమందరం చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళము అక్కడ. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ చెట్లతో చెలిమి ఏంటంటే అరుదైన చెట్లు, శివలింగ పుష్పాల చెట్టు, రుద్రాక్షల చెట్టు, అలాగే కాశ్మీర్లో ఉండే అంటే చల్లదనంలో ఉండేటువంటి వింతైన చెట్లు, స్విట్జర్లాండ్ నుంచి ఎడిల్వీస్ ఎడిల్వీస్ అని ఒక పువ్వులు ఉంటాయి అక్కడ ఫేమస్ అన్నమాట. అయితే ఆ పువ్వులు, పైన్ చెట్ల గురించి ఇవన్నీ ఇంకా కొన్ని ఉన్నాయి. పైన్, చినారు, దేవదారు ఇవన్నీ కూడా అది ఇంకొక పుస్తకంగా మళ్ళీ వస్తోంది. ఈ పుస్తకంలో ఉన్నవన్నీ కూడా ఒక క్రమంగా చేర్చి, ఏదో కాలేజీలో బాటనీ జువాలజీ చదివాము, జువాలజీ మెయిన్ సబ్జెక్ట్ నాది ఎంఎస్సి. అయితే అప్పుడు చదివిన బాటనీని జువాలజీని తీసుకొని జంతువుల్లో కూడా నేను ఒక పది పదిహేను రకాల ప్రక్రియల్లో జంతువుల గురించి చాలా రాశాను. చెట్ల గురించి కూడా ఇప్పుడే మొదలుపెట్టాను. ఇది ఒక పుస్తకం, ఫస్ట్ పుస్తకం. మిగతావన్నీ బొమ్మలు తయారు చేయటం, వాటితోటి అన్నీ చేయటం కూడా, ఇంట్లో ఉండే వస్తువులు. ఇంకొకటి ఏంటంటే మాది హాస్పిటల్ కాబట్టి హాస్పిటల్కి సంబంధించిన వేస్ట్ మెటీరియల్ అన్నిటితో కూడా నేను ఆ వస్తువులన్నీ కూడా టీచింగ్ ఎయిడ్స్గా పనికొచ్చే విధంగా తయారు చేశాను వాటన్నిటికీ కూడా. ఇలా ఈరోజు మీ అందరికీ పరిచయం అవ్వటం, ఈ సందర్భంగా ఇక్కడికి రావటం నాకు చాలా ఆనందం కలిగించిన విషయము. దీనికి నేను అడిగి అడగగానే వెంటనే స్పందించి ఈ ప్రోగ్రాం అందరినీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు అరుణ గారికి, మిగతా నవ్యాంధ్ర రచయిత్రుల సంఘం సభ్యులందరికీ, ముఖ్య అతిథులు, వచ్చినటువంటి కవులు, కళాకారులు, బంధువులు, మిత్రులు అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మన పాత రోజులే బెటర్ అనే స్థితికి వెళ్ళి ఆ ఆ జీవన విధానాన్ని మనం ఎంచుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ టైంలో మేడం రాసినటువంటి మంచి పుస్తకాన్ని నేను ఓపెన్ చేయటానికి ఈ ప్రో ఈ ప్రోగ్రామ్కి హాజరవటం అనేటటువంటిది అరుణ గారు నాకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్గా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా గౌరవపూర్వకంగా, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
పుస్తకం చాలా బాగా మాట్లాడారమ్మా ఝాన్సీ గారు, thank you so much. ఇప్పుడు మనకి మన రాజ్యలక్ష్మి గారు పుస్తక సమీక్ష చేశాక అందరూ కొంచెం సందేశాలు ఇస్తారు. రాజ్యలక్ష్మి.
సభకి నమస్కారము. పుస్తక సమీక్ష అంటే మీరందరూ ఏం ఆలోచిస్తారో కూడా నాకు తెలుసు. కానీ మనకు కొన్ని అవినాభావ సంబంధాలు మనకు తెలియకుండానే ఒక చోటకి కలుపుతూ ఉంటాయి. నిజంగా నేను సమీక్షకుని వచ్చిన వ్యక్తిని కాదు ఈరోజు ఈ ప్రోగ్రాంకి. అంటే యాక్చువల్గా అరుణ గారు ఏ ప్రోగ్రామ్స్ చేస్తున్నా నన్ను చాలా రెగ్యులర్గా పిలుస్తూ ఉంటారు. అలానే ఈ ప్రోగ్రామ్కి నేను అటెండ్ అవుతున్నానని చెప్పి అనుకున్నాను. ఎందుకనంటే మా ఇద్దరికి ఎటువంటి సంబంధము అని అంటే, తను నర్సం ఇక్కడ ఆవిర్భావ సభ పెట్టినప్పటి నుంచి కూడాను ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు గాంధీ రోడ్లో పత్రి దొరుకుతుంది, తెస్తారు, అట్లా దేవుడి పైన పెడతారు, వెళ్ళిపోతారు. నో, వినాయక చవితి అంటే తెల్లవారుజామున లేవాల్సిందే, అంటే మేం చేసింది స్నానం చేయాల్సిందే, చేసి బుట్టలు పట్టుకొని సంచులు పట్టుకొని ఊరు మొత్తం తిరిగి పత్రిని సేకరించుకునేటప్పుడు మాకు ఇళ్లలో చెప్పేవాళ్ళు, నువ్వు మారేడాకు.